ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు, నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ ఆధ్వర్యంలో నెల్లూరులోని ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య కుటుంబాల ఆత్మీయ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ద్వారకానాథ్ మాట్లాడుతూ, స్వచ్ఛందంగా, ఆత్మీయంగా విశేష సేవలు అందించిన ఆర్యవైశ్యులకు, ఉత్తమ ప్రతిభ కలిగిన విద్యార్థిని విద్యార్థులకు, ఆర్యవైశ్య గురువులకు, ఆర్యవైశ్య దంపతులకు సన్మానం చేయడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందన్నారు. అనంతరం సన్మాన గ్రహీతలకు నూతన వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రసాద్, పేర్ల సీతారామారావు, శ్రీరామ్ సురేష్, పాదర్తి బాలాజీ, కోట సూర్యనారాయణ, ఆర్యవైశ్య ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పేరూరు ప్రదీప్, నాళం పరమేశ్వర్ గారు, పరమేశ్వర రావు గారు, రావు మిస్ అయింది. అలాగే సింహపురి వాణిజ్య మండలి యువ కిషోరం.
హృదయ గీతి అందుకో.
ఒక్క తోటి ఒక ముగ్గురు లేక నలుగురు ఒక మ్యాక్సిమం ఒక 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత మన సన్మాన గ్రహీతల్ని, మన విద్యార్థిని విద్యార్థుల్ని ఆ యొక్క కార్యక్రమానికి.
ఆ శ్రీనివాసుడు ఆయనకంత ఓపిక, ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అన్నిటికన్నా నాకు అద్భుతంగా నచ్చింది, మానవ సేవ చేస్తున్నాడు, ఇటు మాధవ సేవ చేస్తున్నాడు. ఈ రెంటి మధ్యలో సారు ఆయన చిన్నవాడయ్యాడు, నేనేమి
అందరూ మీ సీట్లలో కూర్చోవాలని కోరుకుంటున్నాం. ప్రతి
ఈరోజు ఆర్యవైశ్య కుటుంబాలు ప్రతిభా పురస్కారాలు, ఆ టైటిల్ వింటుంటేనే ప్రతి ఒక్కటి ఒంట్లో పులకరించిపోతూ ఉంది. ఆర్యవైశ్య కుటుంబాలు నిజంగా ఇటువంటి కార్యక్రమం ఏ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. ఈ 15 ఏళ్ల నుంచి ద్వారకానాథ్ గారి ఆధ్వర్యంలో కంటిన్యూ ఏదో ఒక కార్యక్రమం, ఏదో ఒక కార్యక్రమం మన ఆర్యవైశ్యుల జిల్లాలో ఏ కులంలో లేకుండా లేని విధంగా మన వైశ్యుల్లో ఇన్ని ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఒక్క ద్వారకానాథ్ గారి వల్లే.
ఒక మంచి లక్షణం మనం సేవ చేయడం, ప్రతి ఒక్క వ్యక్తిని నమ్మడం. ఈ నమ్మడం వల్లే మనకి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. నమ్మాలి, తప్పులేదు. ఆ నమ్మే కాలంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితి లేదు. మనం ఒక్కసారి ఆలోచించుకోండి. నేను కూడా 11 సంవత్సరాలు ఒక వ్యక్తితో ప్రయాణం చేశా. ఆ ప్రయాణం చేసినటువంటి వ్యక్తికి సంబంధించి కొన్ని ఇబ్బందుల వల్ల నేను పక్కకి జరిగా. జరిగిన తర్వాత ప్రతి విషయం కూడా మీరు అందరికీ తెలుసు. నేను ఈ సభాముఖంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి లేదు. మనం నమ్మే వ్యక్తి, మనం నడిచే వ్యక్తి ఎప్పుడు మనకి అండగా ఉంటే మనం ఎంత దూరమైనా పోవచ్చు. ఏ సభ జరిగినా, ఇక్కడ ఈ సభ జరిగినా, ఇంకొక దగ్గర ఇంకో సభ జరిగినా వాళ్ళు మన కుటుంబ సభ్యులే, మన వాళ్ళే. కాకపోతే ఒక్కసారి ఆ పెద్దలందరినీ కూడా అడుగుతా ఉన్నా, అలాంటి ఆలోచన ఉన్నప్పుడు అలాంటి ఆలోచన అందరం కలిసి చేసుకొని ముందుకు వెళ్ళుంటే ఇంకా అద్భుతంగా ఉండేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నా. నమ్మడం తప్పులేదు. నమ్మడం అన్నది మన జాతికి ఉన్నటువంటి లక్షణం. ఆ లక్షణాన్ని ఎప్పటికీ ఎప్పటికీ కొనసాగించుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. అవతలి వ్యక్తులు ఆ నమ్మకాన్ని పొందగలిగినప్పుడు మాత్రమే తప్ప పొందలేని వ్యక్తుల దగ్గర నమ్మకాన్ని పెట్టుకొని దానివల్ల మనం ఇబ్బందులు పడే పరిస్థితికి మీరెవరు కూడా రాకూడదనే ఒక ఆలోచనతోనే చెప్తున్నాను తప్ప ఇది రాజకీయ వేదిక కాదు. ఇది కంప్లీట్గా అర్బన్ ఆర్యవైశ్య సంఘం తరపున చేస్తున్నటువంటి ఈ యొక్క వేదిక అని చెప్పి కూడా మీరందరికీ తెలియచేసుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.